Hi, hello, నమస్తే, welcome to Manam TV. TDP MP Lavu శ్రీకృష్ణదేవరాయలకి security అయితే పెంచారు, బాగా టైట్ సెక్యూరిటీ ఇస్తున్నారని అయితే సమాచారం. అసలు ఎందుకు ఇంత సడన్ గా ఆయనకి సెక్యూరిటీ పెంచారు అంటే ఆయనకి ఎవరి ద్వారా ఆయన ప్రాణహాని ఉందా, ఏ కారణాల ద్వారా సెక్యూరిటీ పెంచారు అనేది అయితే తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Katta Karthik గారు. నమస్తే సార్.
నమస్తే
సార్, లావు శ్రీకృష్ణదేవరాయలకి టైట్ సెక్యూరిటీ ఇస్తున్నారు, ఆయనకి ఎవరి ద్వారా ప్రాణహాని ఉందని చెప్పి ఇస్తున్నారు ఇప్పుడు?
సహజంగా ఎప్పుడూ పెద్దగా వార్తల్లో ఉండని ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఈ మధ్య వార్తల్లోకి బాగా ఎక్కుతున్నారు.
అవును, ఎస్,
ఒకళ్ళు విడదల రజనీ వల్ల, రెండు మద్యం కుంభకోణం వల్ల. సహజంగా ఆంధ్రప్రదేశ్లో ఎవరికైనా ప్రాణహాని ఉందనే వార్త వస్తే ఆ ప్రాణహాని అనే పదానికి పర్యాయ పదంగా ఎవరు గుర్తొస్తారు?
జగన్మోహన్ రెడ్డి.
ఎస్, ఆంధ్రప్రదేశ్లో ఏ చిన్న పిల్లవాడిని అడిగినా ప్రాణహానికి మరో పర్యాయ పదం చెప్పమంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తారు.
అవును,
ఆ పరిస్థితి ఉంది. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ప్రాణహాని ఉందని సొంత చెల్లి, తల్లి, బాబాయ్ కూతురు అందరూ ఆయన మీదే, అందరి వేళ్ళు ఆయన మీదే చూపిస్తూ ఉంటాయి కాబట్టి, ఆల్రెడీ ఒక బాబాయ్ మర్డర్ జరిగి ఉంది కాబట్టి. సరే, ఇదంతా పక్కన పెట్టేస్తే ఇప్పుడు లావు శ్రీకృష్ణదేవరాయలకి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఎందుకు ప్రాణహాని ఉండి ఉంటుంది అనేది మనం పరిశీలిస్తే, ఆయన ఈ మధ్య కాలంలో ఒక పెద్ద కుంభకోణాన్ని ఈ దేశ పార్లమెంటు లోక్సభలో ప్రస్తావించారు. ఈ దేశం మొత్తం భయపడే కుంభకోణం ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణం.
ఓకే,
దాదాపు 18,000 కోట్ల రూపాయలు ప్రాథమిక అంచనా. ఒక ప్రాథమిక అంచనా, ఇంకా ఆ కుంభకోణం మొత్తం 18,000 కోట్లు అని కాదు, ఒక ప్రాథమిక అంచనా 18,000 కోట్ల రూపాయలు అని. ఆ 18,000 కోట్ల రూపాయల కుంభకోణం ఒకటి, రెండోది ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆరోగ్యాన్ని చెడగొట్టే కెమికల్స్తో కలిపిన మద్యం రెండు. ఒకవైపు ప్రజలకేమో ప్రాణహాని, ఇంకోకేమో వీళ్ళకేమో డబ్బులు.
అవును,
ఈ పరిస్థితుల్లో ఉన్నటువంటి కుంభకోణాన్ని పార్లమెంట్ సాక్షిగా ప్రస్తావించడమే కాదు, తర్వాత కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని కలిసి ఆధారాలతో కూడినటువంటి ఫైల్ మొత్తాన్ని అందజేశారు. ఇప్పుడు దాంట్లో లావు శ్రీకృష్ణదేవరాయ గారు చేసినటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ ఏంటంటే, ఒక 4,000 కోట్ల రూపాయలు ఈ మద్యం స్కామ్కి సంబంధించిన డబ్బు విదేశాలకు వెళ్ళిపోయింది, ఒక 2,000 కోట్ల రూపాయలు దుబాయ్కి వెళ్ళిపోయింది by ex beverage corporation chairman Sunil Kumar Reddy గారి ద్వారా.
ఓకే,
తర్వాత ఒక 1,000 కోట్ల రూపాయలు ఆఫ్రికా కంట్రీకి వెళ్ళిపోయిందని చెప్పారు. ఇప్పుడు ఈడీ రంగంలో దిగాలని చెప్పేసి ఆయన డిమాండ్ చేస్తున్నారు. ఒకవేళ ఈడీ కనుక రంగంలో దిగితే ఏమవుద్ది? ఇది మనీ లాండరింగ్ కేసు కాబట్టి ఆస్తులు జప్తు జరిగే ప్రమాదం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన విదేశీ కంపెనీల విషయాలన్నీ బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ సిఐడి ఎంక్వైరీ చేయటం ఒక రకం, ఈడీ రంగంలో దిగటం మరో రకం. ఈడీ రంగంలో దిగితే ఎలా ఉంటుందని జగన్మోహన్ రెడ్డి గారు తెలిసినంత ఇంకెవరికి తెలవదు. ఎందుకంటే 2011లోనే, 2010-11లోనే ఆయన మీద 11 ఈడీ కేసులు ఉన్నాయి.
ఆయన సంబంధించినటువంటి అనేక ఆస్తులు జప్తులో ఉన్నాయి. కాబట్టి ఆస్తులు జప్తు అవుతాయి అనేటువంటి ఒక భయం జగన్మోహన్ రెడ్డి గారు ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఆస్తి పోతుందంటే ప్రాణం పోయిన దాంతో సమానం. ఆస్తి కోసమే కదా చెల్లిని మెడబెట్టుకొని బయట నెట్టింది, ఆస్తి కోసమే కదా తల్లిని కూడా కోర్టుకు లాగింది. అలాంటిది ఆస్తి జప్తు అవుతుందంటే ఆయన ఎలా ఊరుకుంటాడు? ఎందుకు ఊరుకుంటాడు? ప్రాణ సమానంగా భావించే ఆస్తి పోతుంది, జప్తు అవుతుందంటే అసలు ఊరుకునే మనిషి కాదు ఆయన. ఇంకోటి జైలు జీవితం. అప్పట్లో పాపం 16 నెలలు జైల్లో ఉన్నారు. కాకపోతే అప్పుడు జనాల్లో జైల్లో ఉన్నప్పుడు జనాల్లో సింపతి వచ్చింది. కానీ ఈ మద్యం కేసులో సింపతి వచ్చే అవకాశం లేదు. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఎన్ని కోట్ల స్కామ్ అది?
1800
100 కోట్ల స్కామ్ అది. ఢిల్లీ లిక్కర్ స్కామ్
100 కోట్ల.
100 కోట్ల స్కామ్ అది. ఈ 100 కోట్ల స్కామ్లో అప్పుడు ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్న కేజ్రీవాల్ జైలుకి పోయాడు, ఢిల్లీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మనీష్ సిసోడియా జైలుకి పోయాడు, పైగా సంవత్సరంన్నర పైగా జైల్లో ఉన్నాడు. మన తెలంగాణలో కేసీఆర్ కూతురు కవిత జైలుకి పోయింది. అప్పుడు ఎక్స్సీఎం, మన ఎక్స్సీఎం కూతురు జైలుకి పోయింది, ఎమ్మెల్సీగా ఉండి కూడా. తీహార్ జైలు, మళ్ళా మామూలు జైలు కూడా కాదు. సో నెలల తరబడి జైలు జీవితాన్ని గడపాల్సి వచ్చింది. మరి వీళ్ళకైనా సింపతి వచ్చిందా జైలుకు పోయించినందుకు? కవిత అరెస్ట్ అయినప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరిగితే బీఆర్ఎస్కి ఒక్క స్థానం కూడా రాలే. కేజ్రీవాల్ ఢిల్లీలో ఓడిపోయాడు. సో ఇది సింపతి రాని కేసు, లిక్కర్ కేసు అనేది. పైగా ఆస్తులు జప్తవుతాయి, పైగా జైలుకు వెళ్లాల్సి వచ్చింది. ఈ మూడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మింగుడు పడిన అంశాలు. ఇప్పుడు ఏం చేయాలి? ఈ కేసు గురించి డిమాండ్ చేసి, ఈ కేసు విషయాలు ముందుకు తీసుకెళ్ళి, ఈ కేసు యొక్క ఆధారాలన్నీ సేకరించినటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఈ భూమి మీద ఉండకూడదని జగన్మోహన్ రెడ్డి గారు తలంచారని ఒక అనుమానం కలుగుతూ ఉంది. ఈ అనుమానం వచ్చి ఆయన టైట్ సెక్యూరిటీ పెంచారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆ మైండ్ సెట్టా అవునా కాదో ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేసినప్పుడు వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు ఒకసారి ప్రస్తావించాలి. అంటే వివేకానంద రెడ్డి గారు విషయాన్ని పర్టికులర్ ఎందుకు ప్రస్తావించాలంటే ఆయన సొంత బాబాయ్, తండ్రి తర్వాత తండ్రి లాంటి వాడు. రాజశేఖర్ రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు ఎప్పుడూ వేరువేరుగా బతకలే, ఒకే కుటుంబంగా బతికారు, ఉమ్మడి కుటుంబంగా బతికారు. వివేకానంద రెడ్డి గారు చేసినటువంటి డిమాండ్ ఏంటంటే ఆ రోజు పార్టీలో కడప ఎంపీ వీలైతే నాకు ఇవ్వండి, నాకు ఇవ్వటం మీకు ఇష్టం లేకపోతే షర్మిల గారికి ఇవ్వండి, షర్మిల మన ఇంటి ఆడబిడ్డ, కడప ఎంపీగా అయితే నేను ఎప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఇద్దరు ఒకరు నిలబడతా ఉంటాం, ఒకళ్ళు పులివెందుల ఎమ్మెల్యేగా ఇంకొకరు కడప ఎంపీగా నిలబడతా ఉంటాం, కాబట్టి దయచేసి అది అవినాష్ రెడ్డి చేతికి ఇవ్వద్దు. అవినాష్ రెడ్డి కుటుంబం మన పగ కుటుంబం, మనకి పడని కుటుంబం, తరతరాలుగా ఆ కుటుంబంతో వైరం ఉంది. ఆ వ్యక్తికి కాకుండా ఇస్తే షర్మిలాకి ఇవ్వండి, లేకపోతే నాకు ఇవ్వండి, ఒక సాంప్రదాయం మనం కొనసాగిస్తున్నాం, ఆ సాంప్రదాయాన్ని మనం కొనసాగిద్దాం అని గట్టిగా మాట్లాడినందుకు వివేకానంద రెడ్డి గారి మర్డర్ జరిగిందని నేను చెప్పడం కాదు, సునీత చెప్తుంది, సునీత గారు చెప్తున్నారు, షర్మిల గారు చెప్తున్నారు, వారిద్దరూ చెప్తున్నారు.
అవును అవును.
కాబట్టి ఇప్పుడు అదే సొంత బాబాయ్ విషయంలోనే మర్డర్ జరిగిన తర్వాత కూడా గుండెపోటుగా చిత్రీకరించే ప్రయత్నం చేసి సునీత గారు ఎదురు తిరగటం వల్ల అది గుండెపోటు కాదు మర్డరు అని తేలిన తర్వాత అది కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి మీద తోసే ప్రయత్నం చేసి తీరా సిబిఐ రంగంలో దిగిన తర్వాత ఇప్పుడు ఎవరి మీద కేసు నమోదైంది? అవినాష్ రెడ్డి మీద కేసు నమోదు కాలేదా? అవినాష్ రెడ్డి తండ్రి మీద కేసు నమోదు కాలేదా? అవినాష్ రెడ్డి తండ్రి జైలుకి పోలేదా? ఈ కేసులో గొడ్డలు పట్టుకునేటువంటి దస్తగిరి అప్రూవల్కి మారలేదా? దీని వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడంటువంటి ఆరోపణలు లేవా? కాబట్టి సొంత బాబాయినే ఉపేక్షించలేదు కదా వీళ్ళు.
అవును.
మరి అలాంటిది లావు శ్రీకృష్ణదేవరాయని ఎందుకు ఉపేక్షిస్తారు? అందులోనూ ప్రాణ సమానమైన ఆస్తి పోతుంది అనుకున్నప్పుడు, మళ్ళా జీవితం జైలు పాలవుతుంది అనుకున్నప్పుడు, జైలుకు పోయినా సింపతి రాదనుకున్నప్పుడు, మళ్ళా అంత తొందరగా బెయిల్ వచ్చే కేసు కూడా కాదని తెలిసినప్పుడు, విదేశాలకు సంబంధించిన కంపెనీల బండారం కూడా బయటపడిద్ది అనుకున్నప్పుడు, బయటకు పోయినటువంటి వేల కోట్ల రూపాయల విషయాలు బయటకు వస్తాయి అనుకున్నప్పుడు, జనాలకి ఏ ఆల్కహాల్ పోసామో విషయాలు బయటకు వస్తే జనాలు చీ కొడతారేమో నాకు భయం ఉన్నప్పుడు ఎందుకు ఉపేక్షిస్తారు? ఖచ్చితంగా ఏమైనా చేయటానికి వెనకాడరు అనేటువంటి ఒకే ఒక్క కారణం రీత్యా ఆయన సైట్ సెక్యూరిటీ పెంచారు అనేటువంటి మనకున్నటువంటి ఒక అంచనా. ఇంకొక మాట కూడా చాలామంది చెప్తున్నారు, విడదల రజని కూడా రావు శ్రీకృష్ణదేవరాయల మీద అనేక అనేక ఆరోపణలు చేశారు.
అవును.
నిజానికి విడదల రజని ఆరోపణలు మాత్రమే చేయగలదామా? అంతకుమించి ఆమె చేయగలిగింది ఏమి ఉండదు. ఆమె మహా అంటే బెదిరించి డబ్బులు రాకోగలిగింది, ఇంకేదన్నా చేయగలిగిద్ది, ఆరోపణ చేయగలిగిద్దేమో. కానీ జగన్మోహన్ రెడ్డి లాగా ఆమె ఏదో శ్రీకృష్ణదేవరాయని ఏదో చేయగలిగే పరిస్థితుల్లో ఆమె ఉండదు. కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు సాయం తీసుకునేదాన్ని చేపించడానికి ట్రై చేసిద్దాము తప్ప ఆమె చేయగలిగిన పరిస్థితుల్లో ఏముండదు. ఆమె స్వభావం మహా అంటే డబ్బులు తినే అక్క ఆరోపణలు ఆమె మీద ఉండుండొచ్చు, అంతేకాని ఆమె మనిషిని చంపేంత, చంపగలిగేంత, గతంలో చంపినంత ఆమె మీద ఇలాంటి ఆరోపణలు లేవు. ఆమె మీద ఉన్న ఆరోపణలు ఏంటంటే ఒకరి దగ్గర 2 కోట్లు బెదిరించి తీసుకున్నారు, ఇంకొకరి దగ్గర భూములు లాక్కొని తీసుకున్నారు, ఇంకొకరి దగ్గర లంచాలు అడిగారు, ఇలాంటి కేసులు అయ్యే ఉన్నాయి.
ఓకే.
సరే, ఏదేమైనా ఆ కేసుకు సంబంధించి ఆమె మీద ఏసీబీ కేసు నమోదైంది. ఆమె ఏదో కాల్ డేటా సంబంధించి రావు శ్రీకృష్ణదేవరాయల మీద ఆరోపణ చేసింది. దానికి సంబంధించి ఆయన క్లారిటీ ఇచ్చారు రావు శ్రీకృష్ణదేవరాయలు గారు, అమ్మా నేను ఇరికిచ్చింది నేను కాదు, నీ కేసులో A2గా ఉన్నటువంటి ఐపీఎస్ ఆఫీసరు పల్లె జాషువా ఏ అధికారిని అయితే ఉపయోగించుకుని 2 కోట్లు డిమాండ్ చేశావో ఆ అధికారిని నేను ఇరికించాడమ్మా అని చెప్పేసి చాలా క్లియర్గా ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు. కాబట్టి నేను అనుకోవటం విడదల రజనీ గారు ఏదో ఆయన వల్ల ఆమె వల్ల ప్రమాదం ఉందని సైట్ సెక్యూరిటీ ఇచ్చారని నేనైతే అనుకోను. కానీ ఈ దేశాన్ని భయపెట్టే కుంభకోణం, జగన్మోహన్ రెడ్డి గారిని భయపెట్టే కుంభకోణం బయటకు రావటం వల్ల ఆయన టైట్ సెక్యూరిటీ పెంచుతున్నారని నేను అనుకుంటున్నాను. సహజంగా ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారిని భయపెట్టారు అంటే ఆ భయపెట్టిన వల్ల అవతల భయపడాల్సిందే, అది సాంప్రదాయం.
ఖచ్చితంగా.
జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైనా భయపెట్టారు అంటే ఆ భయపెట్టిన వ్యక్తి ఈ భూమి మీద ఉండటానికి ఇబ్బంది పడాలి.
గత చరిత్ర అలా ఉంది. కాబట్టి ఆ పరిస్థితుల్లోనే లావు శ్రీకృష్ణదేవరాయలు ఉన్నారు కాబట్టి అందులో కేంద్ర ప్రభుత్వం కూడా ఇన్వాల్వ్, అంటే అమిత్ షా గారికి మొత్తం ఆధారాలు సమర్పించాడు కాబట్టి కేంద్రానికి కూడా విషయం తెలుసు కాబట్టి ఇప్పుడు లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి సహజంగా ఉండే ఎంపీ సెక్యూరిటీ కాకుండా అదనపు సెక్యూరిటీ ఇచ్చారు, టైట్ సెక్యూరిటీ ఇచ్చారు. ఆయనకి మాత్రమే కాదు, ఆయన కుటుంబ సభ్యులకు కూడా టైట్ సెక్యూరిటీ ఇచ్చారు. అందులో దేశంలో ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది, రాష్ట్రంలో ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది కాబట్టి కొంత జాగ్రత్తగానే ఆయన చూసుకునే పని చేస్తారు అనేటువంటిది మనకు ఉన్నటువంటి ఒక అంచనా.
ఓకే, thank you Karthik గారు.